ఇవాళ రోజున ఒక కొత్తదైనటువంటి ప్రశ్న మన ముందుకు వచ్చింది. ఏమిటి అంటే, మంత్రం చేస్తే కోరికలు తీరతాయా? మంత్రం చేస్తున్నాం కదా, మీరు మంత్రం చెప్పిన తర్వాత 1 లక్ష జపం చేయండి, ఆ తర్వాత నాకు కనిపించండి, హోమం చేద్దాం, ఆ తర్వాత ఎంత జప సంఖ్య చేయాలి అనేది నేను చెప్తాను అని మీరు అంటూ ఉన్నారు. మరి వీళ్ళేమో ఆ జపం చేస్తూ ఉన్నారు, అంతా జపం చేస్తున్నారు, వాళ్ళ కోరికలు తీరుతాయా? చాలా గొప్పదైనటువంటి ప్రశ్న, చాలా చాలా గొప్పదైన ప్రశ్న ఇది. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే, మన యొక్క కోరికలు అనేవి తీరటానికి వీలైనటువంటివి కొన్ని, అసాధ్యమైనటువంటివి కొన్ని అలా ఉంటాయి. బాగా కష్టపడితే కానీ తీరనటువంటి కోరికలు కొన్ని, ఇలా రకరకాలుగా ఉంటాయి. అన్ని కోరికలు ఒక రకంగా ఉండవు. నీకేదో ఇవాళ తినటానికి తిండి కావాలి, మధ్యాహ్నం భోజనం చేయటానికి నీ దగ్గర ఏమీ లేదు, నీకు అన్నం లేదు, భగవంతుడా నువ్వే నాకు దిక్కు అని చెప్పేసి బయటికి వెళ్ళావు, భగవంతుడినే ప్రార్థిస్తున్నావు, ఎవరో వాళ్ళు నీకు అన్నం పెడతారు, ఏం పర్లేదు. ఇది చాలా చిన్నదైనటువంటి కోరిక. అలా అని నువ్వు ప్రతిరోజు అలానే కూర్చుంటే ఇప్పుడు ఈ కోరిక తీరుతుందా? జరగదు. ప్రతిరోజు కూడా ఇలాగే చేస్తాను అంటే ఆ కోరిక తీరదు. కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని బాగా శ్రమ పడితే కానీ ఆ కోరికలు తీరవు, అంటే కష్టతరమైనటువంటి కోరికలు. మరికొన్ని కష్టతమమైనటువంటి కోరికలు. నువ్వు బ్రహ్మాండంగా మంత్రాన్ని జపం చేసావు, జపం చేసి నాకు త్రిలోకాధిపత్యం కావాలి అని కోరావు, దొరుకుతుందా? ఒకసారి మా వాళ్ళే వచ్చి నన్ను అడిగారు, ఏమండి ఇలా మంత్రం చేస్తే మన కోరిక తీరుతుందా? తీరుతుంది కదా, తీరిపోతుందన్నారు కదా, తీరుతుంది కదా.
ఎవరు చెప్పారు మంత్రం చేస్తే అన్ని కోరికలు తీరవు? తీరవు. తీరే కోరికలు కొన్ని ఉంటాయి, తీరని కోరికలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి నాకు, ఒక సంవత్సరం పాటు ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను చండీ హోమం చేస్తాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా అంటే రోజుకు ఏ 10-12 సార్లు చండీ హోమం చేయడం జరుగుతుంది, లేదా ప్రత్యంగిర హోమం చేస్తాను. సంవత్సరం పాటు చేస్తాను, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. నివేదన, దానికి సరిపడినటువంటి నివేదన ఇస్తాను, పూజ చేస్తాను. Can I become president of India? మీరు ఒక్క మాట చెప్పండి నాకు. నేను భారతదేశ రాష్ట్రపతి అవుతానా, అవగలనా? అవును. ఒక సంవత్సరం కాదు, 10 సంవత్సరాలు చేసినప్పటికీ కూడా అవును. ఎందుకని? అది నా జాతకంలో ఉండాలి ముందు. కష్టపడితేనైనా సరే నేను అటువంటి స్థాయికి వెళ్ళగలను అనేది నా జాతకంలో ఉండాలి. అది లేకుండా నేనేం చేసినప్పటికీ రాదు. అందుకే గీతలో లేనిది గిల్లుకున్నా రాదు అంటారు. సో అలా జరగదు. మీకు ఉదాహరణకి హిరణ్యకశిపుడే బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. 12,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు. ఏమైంది? మృత్యువు లేని వరము నాకు ఇప్పించవే అన్నాడు బ్రహ్మని. నాయనా అదొక్కటి నా చేత కాదు, ఇంకేమైనా కావాలంటే కోరుకో అన్నాడు. సరే, ఆయన ఏదో మిగిలిన వరాలు కోరాడు, అన్నీ ఇచ్చేశాడు. మృత్యువు లేకుండా మాత్రం వరం రాల. కాబట్టి అన్ని కోరికలు తీరతాయా అంటే అలా తీరవు. మీరు సామాన్యంగా ఏమనుకుంటారంటే, నాకు మహారాజయోగం ఉన్నదండి, ఇగో నేను ఈ మంత్రం చేస్తే ఇప్పుడు నాకు మహారాజయోగం పడుతుంది. ఎవరు చెప్పారు? మహారాజయోగం అంటే ఏమిటి? రాజులు లేవు, రాజ్యాలు లేవు కదా, నీకు మహారాజు ఎట్లా అవుతావు నువ్వు? ఏ దేశానికి రాజు అవుతావు? ఆలోచించు ఒక్కసారి. నువ్వే ఒక చిన్న రాజ్యాన్ని ఏర్పాటు చేసుకో, మీ ఇల్లే రాజ్యం, ఆ ఇంటికి ఆ రాజ్యానికి నువ్వే రాజువి, అంతే. అంతేగాని నేను ఎవరు ఇక్కడ రాజుగా ఎవరిని ఎవరు ఒప్పుకోరు కదా. ఏ ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలో ఎక్కడా కూడా రాచరికం అనేది లేదు. ఎక్కడో దుబాయ్లో కొన్ని ప్రదేశాల్లో ఏదో ఉన్నది అని అంటారు.
అలాగే ఇంగ్లాండ్లో కూడా ఇంకా పేరుకు మాత్రం రాచరికం ఉన్నది అని, అంతేగాని ఇంకెక్కడా లేదు. కాబట్టి అలాంటివన్నీ ఏది జరగవు. ఇక సామాన్యమైనటువంటి కోరికలు ఇవి అడగండి. నాకు చదువు కావాలి, నా పిల్లవాడి ఉద్యోగం కావాలి, వాడి చదువు రావాలి, మా అమ్మాయికి పెళ్ళి కావాలి, మంచి ఉద్యోగం రావాలి, ఇలాంటివి అడగండి. లేదా నాకు సంతానయోగం కావాలి, సంతానం కావాలి, ఇలా అడగండి. వాటికి ఏదన్నా ఒక మార్గం మనం సూచించవచ్చు. అయితే ఇక్కడ మంత్రం చేస్తే పిల్లలు పుడతారా? ఇది మనకు వచ్చే అనుమానం. కరెక్టే కదా. ఒకడెవరో ఒకసారి నా దగ్గరికి వచ్చాడు. ఏంట్రా అబ్బాయి ఏం కావాలి అన్నాను. స్వామి నాకు పెళ్ళై 2 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు సంతానం లేదు అన్నాడు. ఓకే, ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చాడు. ఇద్దరు వచ్చారు. సరే నేనేం చేయాలి అన్నాను. నాకు పిల్లలు పుట్టేట్టుగా చూడాలి, మీరు హోమం చేస్తే నా పిల్లలు పుడతారట కదా, అందుకని నేను వచ్చాను, మీరు ఏదో హోమం చేస్తే నా పిల్లలు పుట్టేట్టు చేయండి అన్నాడు. ఎవరు చెప్పారయ్యా మాట అన్నాను. వాడితో పాటు ఇంకోటి వచ్చాడు. వెంటనే వాడిని చూపించి ఇదిగోనండి వీడే చెప్పాడు అన్నాడు. ఏంట్రా అబ్బాయి ఎవరు చెప్పారు, నీకెవరు చెప్పారు రా అన్నాను. ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే 2 సంవత్సరాల క్రితం వాడి నా దగ్గరికి వచ్చేట ఇదే పని మీద, వాడి పిల్లలు లేరు అని. అప్పుడు నేను వాడిని కూర్చోబెట్టి ఏదో ఒక హోమం చేశాను, వాడి సంతానం కలిగింది. కాబట్టి ఇప్పుడు వాడికి తెలిసినటువంటి వాడిని కూడా పట్టుకొచ్చాడు. వీడికి కూడా సంతానం కావాలండి. సంతానం కావాలి అంటే ముందుగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ గారి దగ్గర మీరు పరీక్షలు చేయించుకోండి. మీరంతా పర్ఫెక్ట్గా ఉన్నారా చూసుకోండి ముందు. ఏ లోపాలు లేవు కదా, లోపాలు ఉంటే దానికి సరిపోయినటువంటి మందు ఏదో వేసుకోండి. ఇక రెండోది, ఇప్పుడు సంతానం కావాలి అని అడుగుతున్నాను. మీ భార్యాభర్తలు సవ్యంగా సక్రమంగా కాపురం చేస్తున్నారా? ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మీరు చేయాల్సిన పని మీరు చేయకుండా నాకు పిల్లలు కావాలి అని నా దగ్గరికి వస్తే నేనేం చేయను? మీరు చేయాల్సిన పనులు ముందు మీరు చేయండి. అయినప్పటికీ రావటం లేదు స్వామి అని అడగండి. దానికి ఏమైనా నా చేత అయినటువంటి పరిహారం ఉంటే నేను చెప్తాను.
అది కూడా డెఫినెట్గా జరగాలని లేదు. 10 మంది కనుక వస్తే ఒకసారి ఇద్దరికి జరగచ్చు, ఒకసారి ముగ్గురికి జరగచ్చు, ఒకసారి 10 మందికి జరగచ్చు, చెప్పలేము. కాబట్టి మంత్రానికి ఫలితం ఉంటుందా, మంత్రం చేస్తే కోరికలు తీరుతాయా అని అంటే, మంత్రము అంటే ఏమిటి? మాటే కదా. దానికి ఏదో ప్రత్యేకంగా ఇది అక్కర్లేదు. మాటకి ఫలితం ఉంది, మాటకి బలం ఉంది, మాటకి శక్తి అనేది ఉంది. నువ్వేదన్నా నీ నోటితో కనుక ఒక మాట అంటే ఆ మాట జరిగి తీరుతుంది. అయితే ఆ శక్తిని నువ్వు సంపాదించుకోవాలి ముందు. ఎలా సంపాదించుకుంటాం? నువ్వు మితభాషిగా ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడకూడదు, నియమనిష్టలతో జీవితకాలం అనేది వెళ్ళబుచ్చాలి. అలా చేసినప్పుడు మాత్రమే నీ మాటకి శక్తి అనేది ఉంటుంది. దానికోసం ఏదో మంత్రం అక్కర్లా, ఏం అక్కర్లా. నీకు మంచి జరగాలి, నీకు మంచి జరగాలి అని ఆ వచ్చినటువంటి పురోహితుడిని నేను ఆశీర్వదిస్తూ ఉంటే అదే జరుగుతుంది, శుభ్రంగా మంచి జరుగుతుంది. అందుకే చూడండి, కొంతమందికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, ఇదే మంత్రమయ్యా, దీన్నే చేయండి అని చెప్తారు. అంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక్కడ మామూలు మాటలు అన్నప్పటికీ కూడా జరుగుతుందా అండి? శుభ్రంగా జరుగుతుంది. మీకు చిన్న అనుమానం ఏమన్నా ఉంటే ఒకసారి చూడండి. మీరు బీటెక్ చదువుకున్నారు, మంచి సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తున్నారు, చాలా బాగుంది, లక్షల రూపాయల జీతం వస్తుంది, ఇంకా బాగుంది. అయితే మీరు చాలా తెలివిగలవాళ్ళు. ప్రతిరోజు ఒక గంట నా కోసం కేటాయించండి. ఒక గంట నా కోసం కాదు, మంత్రం కోసం. అందులో నేను వెధవని, నాకేం తెలీదు, నాకేమీ చేత కాదు, నేను ఎందుకు పనికిరాను, ఇదే మంత్రం. నేను వెధవని, నాకేం తెలీదు, నాకేం చేత కాదు, నేను ఎందుకు పనికిరాను, నేను ఏ పని చేయలేను. రోజు ఒక గంట సేపు మంత్రం చేసి చూడండి. ఇదే మంత్రం రోజు ఒక గంట సేపు చేయండి. వారు 2 నెలలు చేసిన తర్వాత మీ పరిస్థితి ఏంటో చూసుకోండి. డెఫినెట్గా మీకున్నటువంటి ఆ ఇంటెలిజెన్స్లో మైనస్ వస్తుంది. అంటే మాటకు ఉన్నటువంటి శక్తి. ఇక్కడ నేను మైనస్ చూపించాను కదా, మరి ప్లస్ ఎందుకు కనిపించదు? కాబట్టి మంత్రానికి బలం ఉందా? తప్పనిసరిగా ఉంది. అయితే ఒక మాట ఏమంటే దాని మీద పూర్తి నమ్మకంతో చేయాలి. మంత్రం మీద పూర్తి నమ్మకంతో నా పని జరుగుతుంది అనేటటువంటి నమ్మకంతో నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే ఆ నమ్మకంతో చేస్తే నీకు ఆ మంత్రం అనేది తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తుంది.